ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే శ్రీ పద్మ గారు.
నమస్తే అండి.
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకుల తరపున, నా తరపున శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు.
మీకు అలాగే ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
Thank you ma'am, thank you so much. చాలామంది ఉగాది పర్వదినాన్ని చాలా చక్కగా వైభవంగా జరుపుకుంటూ ఉంటుంటాం. ఇది మనకి కొత్త సంవత్సరంగా మనందరం భావిస్తూ ఉంటుంటాం. వాస్తురీత్యా మనం చూసుకున్నా లేదా మన వేద శాస్త్రాలు చెప్పిన శాస్త్రం ప్రకారం మనం చూసుకున్నా ఈ రోజుకి సంబంధించి సంవత్సర కాలానికి సంబంధం ఉంటుందని చెప్తూ ఉంటుంటారు. ఈరోజు చేసే పనులు కావచ్చు, ఈరోజు మనం కొనే వస్తువులు కావచ్చు, ఇంకేదైనా సరే చాలా డిపెండ్ అయి ఉంటుందని చెప్తూ ఉంటుంటారు. వాస్తు శాస్త్రం ఏం చెప్తుంది అంటారు అసలు?
మనము వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు చిన్న విషయం మనం ఈ ఉగాది సందర్భంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, పౌర్ణమి నాడు చంద్రుడు ఏ నక్షత్రం పైన అయితే ఉంటాడో ఆ నక్షత్రం పేరుతో ఆ మాసాన్ని మనము పిలుస్తాము. అంటే ఇప్పుడు ఈ చైత్రమాసము అని అంటాము. అంటే చైత్రమాసంలో చంద్రుడు చిత్త నక్షత్రం పైన ఉంటాడు కాబట్టి దీన్ని చైత్రమాసము అని అన్నాము. మనము ఋతువుల పరంగా చూసుకుంటే మనకి 6 ఋతువులు, 12 నెలలు. అయితే ఈ 6 ఋతువుల్లో మొదటిదైనటువంటి వసంత ఋతువు ఏదైతే ఉందో అది మనకి ఋతువులకి మొదటిది. అండ్ ఇంకొకటి ఏంటి, ఈ వసంత ఋతువు అనేసరికి చాలా చక్కగా ఆహ్లాదంగా ఉండేటువంటి ఋతువు ఇది. అయితే ఈ ఋతువుతోనే మనకి ఈ చైత్రమాసము అనేటువంటిది మొదలవుతుంది.
అవును
అయితే ఈ ఉగాది అనేటువంటిది చైత్రమాస శుద్ధ పాడ్యమి రోజు నుంచి చైత్రమాస శుద్ధ నవమి వరకు ఉండేటువంటి కాలం ఏదైతే ఉందో ఈ కాలము చాలా అంటే మా వసంత నవరాత్రులను కూడా అంటారు దీన్ని.
అవును,
ఎందుకు అనంటే ఈ కాలంలో అది చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు చాలా ప్రాంతాల వారు కూడా. శుద్ధ నవమి ఎప్పుడైతే వస్తుందో నవమి రోజున అంటే మన రాముల వారి కళ్యాణం చేస్తాం మనం. ఆ రాముల వారి కళ్యాణానికి సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా వీళ్ళు అంటే కళ్యాణం చేసేవాళ్ళు నెమ్మదిగా దాన్ని సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అంటే తలంబ్రాలుగా కావచ్చు, బాసికాలు కావచ్చు, ఇంకా రకరకాల వస్తువులు ఏవైతే కావాలో చేసి అలా 9వ రోజు కళ్యాణం అనేటువంటిది చేస్తారు. అయితే ఈ ఏదైతే ఈ 9 రోజులు అయితే ఉన్నాయో అవి చాలా మంచి రోజులుగా మనం కూడా భావిస్తాం.
భావిస్తాం.
అంటే చైత్రమాసంలో వచ్చేటువంటి మొదటి రోజు శుద్ధ పాడ్యం ఏదైతే ఉందో ఆ రోజుకి చాలా విశిష్టత కూడా ఉంది. ఎందుకు అనంటే బ్రహ్మదేవుడు, దానికి సంబంధించిన చిన్న కథ ఇది. బ్రహ్మదేవుడు ఈ భూమండలాన్ని అంటే ఈ మొత్తం అసలు ఈ ప్రపంచాన్ని తయారు చేసేటప్పుడు మొదటి రోజుగా ఆయన ఇది అంటే ఆదిగా అంటే ఫస్ట్గా దీన్ని స్టార్ట్ చేశారనమాట. అయితే అదే సమయంలో ఒక రాక్షసుడు ఆయన దగ్గర నుండి ఈ వేదాలన్నిటినీ సంగ్రహించి ఆ దొంగతనం చేసేసి అది తీసుకెళ్ళి సముద్రంలో దాక్కున్నాడు వాటితో పాటు. అయితే విష్ణుమూర్తి ఏం చేశారు, మత్స్యావతారంలో వచ్చి వీటిని అన్నిటినీ మళ్ళీ తిరిగి తీసుకుని రాక్షసుణ్ణి సంహరించి ఆ తర్వాత బ్రహ్మదేవుడికి తిరిగిచ్చి ఈ సృష్టిని చేయటానికి సహాయం చేశారు. అయితే ఈ మొత్తం కథ ద్వారా మనకు తెలిసింది ఏంటి అని అంటే ఒక సృష్టికి మూలము అనేటువంటిది ఈ రోజున జరిగింది. కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఆఖరికొచ్చి మహారాష్ట్రలో, అలాగే కేరళలో, పంజాబ్లో కూడా రకరకాల పేర్లతో, అంటే మనం ugadi అని అంటాం, వాళ్ళు గుడి పడవ అనేసి అలా రకరకాల పేర్లతో కూడా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు.
సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు.
అయితే ఇది ఒక చాలా పవిత్రమైనటువంటి రోజుగా కూడా మనం భావిస్తూ ఉంటాము. అయితే ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈ రోజున మామూలుగా మనకి తెలిసిందేంటి, పొద్దున్నే లేస్తాము, తలస్నానం చేస్తాము, కొత్త బట్టలు కట్టుకుంటాము. అండ్ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఉగాది పచ్చడి, అది అసలు ఎవరు కూడా మిస్ చేసుకోరు. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఎవరైనా సరే తలస్నానం చేసుకునేటప్పుడు ఉగాది రోజున తలకి నూనె పెట్టుకుని తలస్నానం చేయాలి. చాలామంది ఏం చేస్తారు, తలకి నూనె లేకపోయినా తలస్నానం చేస్తారు. అంటే ఉగాది రోజుననే కాదు, ఎప్పుడూ కూడా తలస్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా కొంచెం నూనె అనేటువంటిది తలకి ఉంచాక ఆ తర్వాతే తలస్నానం అనేటువంటిది చేయాలి. ఒకవేళ అలా చేయకపోతే కొంచెం అశుభంగా కూడా భావిస్తారు. అయితే ఎప్పుడైతే ఇలా తలకి నూనె పెట్టుకుని తలస్నానం చేసుకుంటామో దాంతోపాటు నువ్వుల నూనెని శరీరానికి మొత్తం రాసుకుని చక్కగా నలుగు పిండితో నలుగు స్నానం కూడా చేస్తే ఆ రోజు చాలా మంచి ఫలితాలని మనం పొందిన వాళ్ళం అవుతాం. అయితే ఇలా స్నానం చేసుకుని కొత్త బట్టలు కట్టుకుని మనము ఉగాది పచ్చడిని తీసుకోవటం అనేటువంటిది మనకు తెలుసు.
అవును.
ఈ ఉగాది పచ్చడి కూడా రకరకాలుగా, అంటే షడ్రుచుల సమ్మేళనం అయినప్పటికీను వివిధ ప్రాంతాల వాళ్ళు ఈ ఉగాది పచ్చడిని వివిధ రకాలుగా చేస్తారు. ఇప్పుడు మన తెలంగాణలో చూస్తే కొంచెం పలసగా ఉంటుంది, ఉండటానికి అవే ఉంటాయి, షడ్రుచులు అనేటువంటివి ఉంటాయి, కానీ కొంచెం పల్చగా ఉంటుంది. అదే మనం ఆంధ్ర వైపున చూస్తే అది కొంచెం గట్టిగా ఉంటుంది. అవి తయారు చేసే విధానాల్లో కొంచెం మార్పు ఉంటుంది, కానీ ఈ షడ్రుచులు అనేటువంటిది మాత్రం ఎక్కడైనా కామన్గా ఉంటుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకునేది ఏంటి, షడ్రుచులు అనేటువంటిది జీవితంలో వచ్చేటువంటి రకరకాల స్థితులని సూచిస్తాయి. అంటే తీపి వచ్చేసి మంచిని, అంటే సంతోషాన్ని, కారం వచ్చి మన కష్ట నష్టాలని, ఇలా ఒక్కొక్క రుచి ఒక్కొక్క పరిస్థితిని చూపిస్తుంది. ఎలా అయితే ఇవన్నీ కలిపి మనము సేవిస్తున్నామో అలాగే జీవితంలో కూడా ఇవన్నిటిని మనం ఒకే విధంగా తీసుకుని ముందుకు సాగిపోవాలి అనేటువంటి నీతి కూడా ఇది మనకిస్తుంది. అంతేకాకుండా ఈ ఉగాది పచ్చడిలో మనం ప్రత్యేకంగా వేసేదేంటి, వేప పువ్వు.
అవును.
అయితే ఈ వసంత పంచమి ఏదైతే ఉందో, ఈ వసంత పంచమి అనుకోండి, లేదంటే ఈ మొత్తం కాలము ఏదైతే ఉందో ఈ కాలంలో వచ్చేటువంటి వేప పూతను ఏదైతే ఉంటుందో అది సంగ్రహించి దాన్ని మెత్తగా చేసేసి నీట్గా దాన్ని కడిగి పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బెల్లంతో దాన్ని కలిపి చిన్న చిన్న ఉండలల్లో చేసి దాచిపెట్టి పిల్లలకి తినిపిస్తూ ఉండేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఈ వేప పూతని కనుక తీసుకున్నట్లయితే పిల్లలకి కడుపు సంబంధితమైనటువంటి రోగాలు పోతాయి అనేటువంటి నమ్మకం ఒకటి ఉంది. అలాగే అది నమ్మకమే కాదు, ఆయుర్వేద పరంగా కూడా వేప అనేటువంటిది ఎంతో విశిష్టమైనటువంటిది.
విశిష్టమైంది.
అలాగే ఏంటంటే ఈ వేపాకుతో పాటు వేపాకు మండలని కూడా మన పెద్దవాళ్ళు గుమ్మాల దగ్గర కట్టండి అని అంటారు. ఏంటంటే ఇప్పుడు మనకి ఈ చైత్ర మాసంలో వచ్చేటువంటి ఈ పాడ్యమి రోజు నుంచి నవమి తర్వాత ఎండ తీక్ష్ణత అనేటువంటిది విపరీతంగా పెరిగిపోతుంది. అప్పుడు ఏంటంటే పొంగులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది పిల్లలకి. కాబట్టి ఈ వేప మండలని, వేపాకుల్ని కూడా మామిడాకులతో పాటు కలిపి మీరు కట్టినట్లయితే అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఏమన్నా క్రిములు కానీ ఏమన్నా ఉన్నట్లయితే అవన్నీ కూడా పోయేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకం.
ఓకే.
అయితే ఇప్పుడు ఏంటి, ఈ వేపాకుల్ని మనం కట్టడం వల్ల మనకి మంచి వాయువు అనేటువంటిది శుద్ధి జరిగింది.
అవును.
అయితే మామిడాకులకు ఉండేటువంటి విశిష్టత ఏంటి, మనం ఈ పండగనే కాదు ఏ పండగకైనా మామిడాకులు అనేటువంటిది మనం కడతాం. దానికి గల ముఖ్య కారణం ఏంటి, ఏ ఆకైనా సరే చెట్టు నుంచి తీసేశాక దాని నుంచి ఆక్సిజన్ అనేటువంటిది ఆగిపోతుంది. కానీ కేవలం మామిడి చెట్టుని దాంట్లో ఆకులు కనుక ఒకవేళ తుంచేసినా, మండల్ని తుంచేసినా కూడా అవి ఎండిపోయే వరకు ఆక్సిజన్ ఇస్తాయి. వాటికి అంత ప్రత్యేకత ఉంది. కాబట్టి వీటిల్ని గుమ్మాలకి కట్టండి అని అంటారు. సో ఈ విధంగా మనము ఇది ఉన్నప్పటికీను మనం గుర్తుపెట్టుకునేది ఏంటి అంటే ఈ ఉగాది రోజున సాయంత్రం పూట మనం పంచాంగ శ్రవణం చేస్తాం. పంచాంగ శ్రవణంలో పంచాంగము అని అంటే తిథి, వారము, నక్షత్రము, యోగ కరణాలు, అంటే ఈ 5 భాగాలని వివరించి చెప్పేది పంచాంగము. అయితే మరి ఇవన్నీ తెలుసుకోవటం వల్ల ప్రయోజనం ఏంటి అని అంటే ఒకప్పుడు అంటే గడిచిన సంవత్సరంలో మనం చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల ద్వారా మనకి ఏవైనా ఒకవేళ ఏదైనా చెడు జరిగేది ఉంది, లేదంటే ఏదైనా మంచి జరిగేది ఉంది అనేటువంటి విషయం మనం తెలుసుకోవటం వల్ల ఏమన్నా జాగ్రత్తలు, తగు జాగ్రత్తలు తీసుకోవాలా, అసలు మన నడవడిక రానున్న సంవత్సరంలో ఎలా ఉండాలి అనేటువంటి అంశాలు కూడా మనకి ఈ పంచాంగ శ్రవణం వల్ల తెలుస్తుంది. దానివల్ల ఏమవుతుంది అని అంటే మన జీవితం సజావుగా జరిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి పంచాంగ శ్రవణం అనేటువంటిది కరెక్ట్గా మనం చేయాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో అంటే ఈ వసంత ఋతువు ఆగమనం అవ్వటం వల్ల వాతావరణంలో ఎంతో ప్రశాంతత ఏర్పడుతుంది. అయితే ఈ రోజున ఉగాది రోజున పంచాంగ శ్రవణంతో పాటు అక్కడక్కడ మనం కవి సమ్మేళనం కూడా చూస్తూ ఉంటాం. అంటే కవులందరూ ఒక దగ్గర చేరి వాళ్ళ కవితల్ని వినిపించుకుంటూ వాళ్ళు ఎంతో సంతోషాన్ని పొందుతారు. అది ఎందుకు అనంటే వసంత ఋతువు అనేసరికి కవితలు పొంగుకొచ్చేటువంటి రోజు, కవులకి అత్యంత ప్రీతికరమైనటువంటిది కాబట్టి కవి సమ్మేళనం లాంటివి కూడా మనం చాలా చోట్ల చూడటం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ ఉగాదికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇంత ఉంది.
ఆ ప్రత్యేకత ఇది.
అయితే ఈ ఉగాది పండగ మొదటి రోజు మనకి రాబోయే సంవత్సరానికి అని తెలుసుకుని మనం అందరం చాలా సంతోషంగా ఉండాలి. అయితే ఈ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది. వాస్తవానికి ఇది మనము మన వాతావరణంలో జరిగేటువంటి మార్పులు వీటి కోసం అని చేస్తాం. అయితే ఇక్కడ కొన్ని విషయాలు ఏంటంటే కొంతమందికి ఇంటి ఆచారం ఉంటుంది. ఆచారం ఉన్నవాళ్ళు అమ్మవారిని పూజ చేస్తారు. అంటే వాళ్ళకి పూజ గదులో కానీ దేవుడు పెట్టేటువంటి స్థానంలో గోడ మీద కానీ ఒక అట్ట కానీ తీసుకుని పసుపుని గుండ్రంగా ఇలాగా రాసి దానికి రెండు అడ్డంగా రెండు గీతల్లాగా అంటే కుంకుమతో పెట్టి మధ్యలో ఒక చుక్క పెడతారు. అంటే అమ్మవారి రూపాన్ని ఇస్తారు. ఇచ్చి అమ్మవారిని ఆవాహనం చేసుకుని వాళ్ళ ఇంటి ఆచార ప్రకారంగా నైవేద్యం అనేటువంటిది సమర్పిస్తారు. నైవేద్యానికి కొంతమంది బూరెలని, పులగమని, అలా కదంబమని, అలా రకరకాలుగా వాళ్ళ ఇంటి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసి అమ్మవారికి నివేదన ఇస్తారు. ఇది కేవలం ఆచారం ఉన్న వాళ్ళు చేస్తారు. ఇంకొంతమంది ఏంటంటే మత్స్యావతారంలో విష్ణుమూర్తి మనకి మేలు చేశాడు కాబట్టి ఆయనని చాలామంది కొలుస్తారు. అయితే ఏదేమైనప్పటికీ ఈరోజు మన ఇష్టదైవం కావచ్చు, కులదైవం కావచ్చు, ఎవరినైనా కూడా మనం ఖచ్చితంగా కొలుచుకోవచ్చు. అంటే ఈ దేవుణ్ణే మనం కొలవాలి అన్నటువంటిది ఏది ఉండదు. అయితే ఈ దీంట్లో ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇంటి ఆచారం ఉన్నవాళ్ళు పూర్వం అనేవాళ్ళు, అంటే ఆ సంవత్సరంలో ఇంట్లో కనుక మగ పిల్లవాడు పుడితే బూరెల దండతో దండ చేసి అమ్మవారికి వేస్తారు, ఆడపిల్లలు పుడితే గారెలతో దండ చేసి అమ్మవారికి నివేదన చేస్తారు అని. అలా చేయటం వల్ల పుట్టిన వాళ్ళకి మంచి జరుగుతుంది. అది ఇంటి ఆచారం ఉన్నవాళ్ళు చేస్తారనమాట. సో దీనికి ఇంత కథ వెనకాల ఇంత విశిష్టత ఉంది. కాబట్టి ఈ పండుగని ఎంతో సంతోషంగా ఆహ్లాదంగా మనం జరుపుకోవటం వల్ల ఆ సంవత్సరం అంతా చక్కగా ఉంటుంది.
ఎస్, అష్టైశ్వర్యాలతో ప్రతి కుటుంబం కూడా ఉండాలని కోరుకుంటూ మరొకసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. చాలా చక్కగా వివరించారు. చాలామందికి తెలియదు ఈ రోజుకున్న విశిష్టత ఏంటి అని. అండ్ మీరు అన్నట్టుగా ఆ సంవత్సరంలో కనుక ఎవరైనా ఆడపిల్ల మగపిల్ల పుట్టినా ఆచారం ఉన్నవాళ్ళు ఇది చేస్తే మంచి జరుగుతుందన్న విషయం కూడా కొంతమందికి తెలియదు. చాలా ఫార్మల్గా తీసేస్తూ ఉంటారు. కానీ దాన్ని ఫాలో అవ్వడం వల్ల కూడా మన శాస్త్రంలో చాలా చెప్పబడి ఉంటుంటుంది. కొన్ని విషయాలకి సంబంధించి తెలుసుకోవడం, వాటిని మళ్ళీ మీరు గుర్తు చేయడం చాలా happy. Thank you ma'am, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.